కెమెరా పెట్టుకొని
రండి సార్, నడవండి.
మేము గత దాదాపు 10 సంవత్సరాల నుంచి కొరకు కృషి చేయండి అని చెప్పి ధర్నాలు చేశాము, విద్యాయాత్రలు చేశాము, ఎన్రోల్మెంట్ ప్రచార యాత్రలు చేశాము, విద్యార్థులను చేర్చడానికి అవసరమైన చర్యలు తీసుకున్నాం. మేము హక్కులు బాధ్యతలు రెండు నేత్రాలుగా చూస్తున్నాం తప్ప ఒక హక్కులే అడగటం లేదు, బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. ప్రభుత్వ బల బాగు కొరకు అనేక పోరాటాలు కూడా చేస్తాం. ఈ మధ్య కాలంలో కూడా స్కూల్ గ్రాంట్లు మంజూరు చేయకపోతే గ్రాంట్లు మంజూరు చేయాలని చెప్పి మధ్యాహ్న భోజనం ఇచ్చే రేట్లు సరిపోవు, నాణ్యమైన భోజనం పిల్లల కడుపు నిండా పెట్టాలంటే ఇంకా 5 రూపాయలు పెంచాలని చెప్పి కూడా మేము పోరాటం చేస్తాం. ఆ రకంగా మా జీతాలకే కాదు, ఉపాధ్యాయుల జీతాల కొరకే కాదు, బల్ల అభివృద్ధి కొరకు, విద్యార్థుల అభివృద్ధి కొరకు, అదేవిధంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెడతామని చెప్పి మంత్రి గారు ఎప్పుడో ప్రకటించారు. డేట్ వరకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయలేదు. రేపు నెక్స్ట్ విద్యా సంవత్సరంలోనైనా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెడుతందుకు కూడా మా కృషి ఉంటుంది. ఆ రకంగా అదే కాదు, ప్రైవేట్ యూనివర్సిటీలు వద్దని చెప్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ నల్గొండలోనే మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉంది, తెలంగాణ యూనివర్సిటీ నిజామాబాద్లో ఉంది, పాలమూరు యూనివర్సిటీ మహబూబ్నగర్లో ఉంది, శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్లో ఉంది. ఆ యూనివర్సిటీకి ఇచ్చే గ్రాంట్ చూసినట్లయితే 18 కోట్లు, 20 కోట్లు, 22 కోట్లు ఇస్తున్నారు. ఒక యూనివర్సిటీ అన్నప్పుడు మంచి విద్య అందించాలంటే కనీసం 100-150 కోట్లు ఇస్తే మంచి పీజీ విద్యను అందించవచ్చు. అందుకొరకు కృషి ఉంటుంది. కాబట్టి మేము విద్యా సంస్థల అభివృద్ధి కొరకు మా కృషి ఉంది, పోరాటం ఉంది. మేము హక్కులు బాధ్యతల్ని సమానంగా గుర్తించి ఇటు విద్యా సంస్థల అభివృద్ధికి, ముఖ్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధికి, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయుల, అధ్యాపకుల సౌకర్యాల అభివృద్ధికి రెండింటికి కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా ఏమైనా సరి చేసుకోవాల్సి ఉంటే అది కూడా సరి చేసుకుని ముందు పోతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. విద్యార్థుల సంఖ్య పెరగాలి అంటే నేడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలని మౌలికమైన మార్పు చేయాల్సిన అవసరం ఉంది. వాటిలో పూర్వ ప్రాథమిక విద్య లేకపోతే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నిలబడే అవకాశం లేదు. ఎందుకంటే తెలంగాణలో యువ తల్లిదండ్రులు ఎవరు కూడా 3 ఏళ్లు నిండగానే బడికి పంపాలనుకుంటున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాల 5 ఏళ్ళు నిండితేనే బడిలో చేర్చుకుంటారు. కాబట్టి వెంటనే పూర్వ ప్రాథమిక పాఠశాల పూర్వ ప్రాథమిక తరగతులు ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం చదివించాలనుకుంటారు, సమాంతరంగా ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేయాలి. తరగతికో గది, తరగతికో టీచర్ ఉంటే తప్ప ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మనజాలవు. అందుకొరకు నా కృషి ఉంటుంది. ఆ రకంగా పాఠశాల అభివృద్ధి కొరకు నేను కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. మీరు అనే మాట నేను పూర్తిగా ఏకీభవించలేను.
Subscribe us and press the bell icon for more interesting updates.